Kathamanjari సెప్టెంబరు 2024 శ్రావ్య సంచిక. కథ ఋణం. రచన రాపాక కామేశ్వరరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు. అనాదిగా మగ దురహంకారానికి ఎదురు తిరిగే శక్తి లేక ఆడది అబలగానే ఉండిపోయింది. తిరుగుబోతులు తాగుబోతులైన మగాళ్ల దాష్టీకం వలన ఎందరో ఆడపిల్లల జీవితాలు బుగ్గిపాలవుతున్నాయి.
బంగారై బంగారై!
అతడి అరుపు మందు మత్తులో నిద్రపోయింది. అంతకు గంట ముందు ఒక సీసాడు సారా లాగించి వచ్చాడు వీరేశు. బంగారమ్మను చితకబాది ఆమె కొంగులో మూటగట్టుకున్న పైసల కోసం వేధించి లాక్కుపోయాడు. మళ్లీ మరో పీపా లాగించి ఇంటికొచ్చాడు. రాత్రి 11 గంటలవుతోంది. బరంపురం రైల్వే స్టేషన్కు కూతవేటు దూరంలో బెజ్జిపురం జంక్షన్లో తన టీ కొట్టు పాకలోనే వీరేసుతో సంసారం చేస్తున్న బంగారమ్మ ఆదరా బాదరాగా దొరికిన 4 గుడ్డల్ని మూటకట్టి తలపై పెట్టుకుని పిల్లలిద్దరినీ చెరో చేత్తో లాక్కుంటూ స్టేషన్ వైపు దారితీసింది. ఈ విషయం తెలీదా మగమహారాజుకి? అయ్యా అయ్యా, ఈ పిల్లల్ని అందుకోవా? పరుగు పరుగున వచ్చిన బంగారమ్మ చేతిలో పిల్లల్ని ఒక పెద్ద మనిషికి అందించి తను కూడా ఆ రైలు పెట్టెలోని జనసంద్రంలోకి దూకింది. రాత్రి 12 గంటలవుతోంది. లోకమంతా చీకటిలో చిక్కుకుంది. నిశీధి తనకేమీ కొత్త కాదన్నట్టు రైలు ఆ చీకటిలో దారి వెతుక్కుంటూ సాగింది. టికెట్ టికెట్ అంటూ టీటీఈ తన విధి నిర్వహణలో భాగంగా బంగారమ్మ దగ్గరకు వచ్చి టిక్కెట్ చూపించమన్నాడు. లేదు అని చెప్పిన బంగారమ్మను తదుపరి రైల్వే స్టేషన్లో దించేశాడు. అర్ధరాత్రి అమావాస్య. కళ్ళు పొడుచుకున్నా కనిపించని కటిక చీకటి. రైలు పెట్టెలో కూడా లైట్లు మసకగా వెలుగుతున్నాయి. చిట్ట చివరి పెట్టెలోంచి దిగిన బంగారమ్మ ఆ చీకటిని చీల్చుకుంటూ ముందుకు నడుస్తోంది. అసిస్టెంట్ స్టేషన్ మాస్టరు రైలు బండికి సిగ్నల్ ఇచ్చి బండి కదలగానే సిగ్నల్ లైట్ ఆర్పి తన రూములోకి వెళ్ళిపోయాడు. అది ఏ ఊరో కూడా తెలియదు. బుకింగ్ కౌంటర్ ఎదురుగా ఉన్న వెయిటింగ్ హాల్లో ఒక మూలను కూర్చుంది పిల్లలతో బంగారమ్మ. పల్లెకు పట్టణానికి మధ్యస్థంగా ఉండే ఊరు సోంపేట. ఆ ఊర్లో దూరంగా విసిరేసినట్టు ఒక పేట కొత్తపేట. చౌకగా ఇల్లు కట్టుకునేవారు లేదా తక్కువ అద్దెతో నివాసం ఉండేవారు అక్కడుంటారు. అంటే సాదాసీదా జనాల స్థావరం.
అందులో ఒక మూలన మిగిలిన ఇళ్లకు దూరంగా పక్కనే ఉన్న హైస్కూల్ పిల్లల ఆట స్థలానికి సమీపంలో ఒక పూరి గుడిసెలో నిద్రపోతున్నాడు కర్రెడు. వేకువజామున చెవిలో అల్లారం మోగినట్టు ఠక్కున లేచాడు. బయటకొచ్చి చూస్తే చిమ్మ చీకటి. అయినా అలవాటు ప్రకారం తల పైకెత్తి చూశాడు వేగుచుక్క కోసమై. ఇంతలోనే నీ టైం అయిందిరా అని చెప్పినట్టు ఒక కోడి కూసింది. ఊరు పేరు లేని ఒక అనాథ కర్రెడు తన 7 ఏళ్ల వయసులో సోంపేట రైల్వే స్టేషన్ వెయిటింగ్ హాల్లో ఒంటరిగా కూర్చుని ఏడుస్తుంటే గుర్రాల అప్పలస్వామి చూసి చేరదీశాడు. సోంపేట రైల్వే స్టేషన్ ఆ ఊరికి 3 మైళ్ళ దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్కి వెళ్లాలంటే ఆ రోజుల్లో ఏకైక ప్రయాణ సాధనం జట్కా బండి. ఆ జట్కాలు కూడా రెండే ఉండేవి. అందులో ఒకటి గుర్రాల అప్పలస్వామిది. ఆ ఊరిలో ఎవరైనా కుటుంబంతో రైలు ప్రయాణం చెయ్యాలంటే ముందు రోజు రాత్రి ఎవరో ఒకరికి కబురు పెడితే ఆ రైలు బండి టైంకి ఒక గంట ముందుగా వారి ఇంటి దగ్గర సిద్ధంగా ఉండేవారు. గుర్రాల అప్పలస్వామి నెమ్మదస్తుడు అవడం వలన ఎక్కువ మంది ఆయన జట్కానే కోరుకునేవారు. అప్పలస్వామి తనకు రైల్వే స్టేషన్లో దొరికిన కుర్రాడిని ఇంటికి తెచ్చి పెంచుకున్నాడు. ఎవరూ లేని తన ఒంటరి జీవితానికి దేవుడే ఒక తోడిచ్చాడనుకుని మురిసిపోయాడు. ఆ కుర్రవాడికి ఊరు పేరు తెలియని కారణంగా మరియు చూడ్డానికి నల్లగా ఉండడం వలన ఆ చుట్టుపక్కల వాళ్ళు కర్రెడు అని పిలిచేవారు. అదే తన పేరుగా అందరికీ పరిచయమయ్యాడు కర్రెడు. అప్పలస్వామికి జట్కా ద్వారా వచ్చిన డబ్బులతో తన తిండి, గుర్రంకు దాణం పోగా ఇంకేమీ మిగిలేవి కావు. పెళ్ళాం పిల్లల్ని ఎలా పోషిస్తాం అని అనుకునేవాడు. సంసారి దుఃఖి సన్యాసి సుఖి అన్న సామెతను ఆకళించుకుని ఇంక పెళ్లి చేసుకోవాలనే ఆలోచన విరమించుకున్నాడు. ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయాడు. తండ్రి ఆస్తిగా వచ్చిన ఆ పూరుగుడిసెలో కాలం గడిపేవాడు. కర్రుడికి 20 ఏళ్లు వచ్చేసరికి అప్పలస్వామి చనిపోయాడు. అప్పటి వరకు అప్పలస్వామికి తోడుగా ఉండి పనులలో సహాయపడే కర్రెడు సొంతంగా జట్కా నడపడం మొదలుపెట్టాడు. అప్పలస్వామి చనిపోయే ముందే తన పాత గుర్రం ముసలదైపోయిందని వయసులో ఉన్న ఒక కొత్త గుర్రం కొన్నాడు. అప్పలస్వామి పోయిన కొద్ది రోజులకు పాత ముసలి గుర్రానికి కూడా కాలం చెల్లింది. అప్పలస్వామిలాగే కర్రెడు కూడా ఒంటరే. పెళ్లి తలుపు రానీయలేదు. తన వారంటూ ఇంకెవ్వరూ లేరు. ఇప్పుడు తను, గుర్రం, జట్కా బండి ఒకరికొకరు బతుకుతున్నారు. అలా ఇంకో 20 ఏళ్లు గడిచిపోయాయి కర్రెడు ఒంటరి బ్రతుకులో.
ప్రతిరోజులాగే ఆ రోజు కూడా వేకువజామునే లేచిన కర్రెడు తన కాలకృత్యాలు తీర్చుకున్న పిదప గుర్రానికి ఉలవలు నానబెట్టిన దాణా పెట్టాడు. కొద్దిగా పచ్చగడ్డిని కూడా పెట్టి మిగిలిన పచ్చగడ్డిని గోనుసంచిలో మూటకట్టి జట్కా అడుగు భాగంలో ప్రయాణికుల సామాన్ల కోసమే గోనె అంకెంతో జోలెలా కట్టిన చోట భద్రపరిచాడు. గుర్రాన్ని జట్కాకు కట్టి కమ్ర పట్టుకుని తూర్పు తిరిగి దండం పెట్టుకుని బయలుదేరాడు. అమ్మే అమ్మే అని పిలుస్తూ తన వద్దనున్న టార్చ్ లైటు ఆమె మీద వేశాడు కర్రెడు. చలిలో వణుకుపోతున్న పిల్లల్ని తన పైటి చెంగుతో కప్పి రైల్వే స్టేషన్ వెయిటింగ్ హాల్లో చీకట్లో కూర్చున్న బంగారమ్మ ఆ వెలుతురుకి కళ్ళు విప్పి చూసింది. లైటు కళ్ల మీద పడ్డంతో ఎదురుగా ఉన్న వ్యక్తి కనబడ్డం లేదు. మళ్లీ కళ్ళు మూసుకుంది. కొంతసేపు పోయిన తర్వాత మళ్ళీ అడిగాడు కర్రెడు. అమ్మ, యా ఊరు వెళ్తావు? ఇదేటేసిని అడిగింది బంగారమ్మ. సోంపేటేసిని. నువ్వెక్కడికి వెళ్ళాలా? బంగారమ్మకు ఏడుపొచ్చింది. అయినా ఏడుపు బయటికి రాకుండా నోట్లో చీర చెంగు కుక్కుకుంది, పిల్లలు లేస్తారేమోనని. అలా కొంతసేపు ఏడవనిచ్చి మళ్ళీ అడిగాడు కర్రెడు. యా ఊరు వెళ్తావో చెప్తే నా జట్కాలో దిగబెడతాను. మళ్ళీ మౌనమే సమాధానం. నీకు ఇక్కడ ఎవరు లేరా? సరేరా, అందాక మా ఇంట్లో ఉందు గాని అని ఆమె దగ్గరున్న బట్టల మూటని ఒక చేత్తో తీసుకుని ఇంకో చేత్తో ఒక పిల్లడిని ఎత్తుకుని జట్కా వైపు వెళ్ళాడు. బ్రతుకే శూన్యమైపోయిన బంగారమ్మకి కర్రెడు ఎలాంటివాడో, ఏం మోసం చేస్తాడో అన్న సంశయం కూడా రాలేదు. కనీసం పేరు కూడా అడగకుండా అతని వెనక నడిచింది. నిండా మునిగిన వాడికి చలేమిటి అనుకుందో, లేక ఇన్నాళ్లకు దేవుడే ఒక దారి చూపిస్తున్నాడని అనుకుందో. కర్రెడికి ఆ వేకువజామున సోంపేట రైల్వే స్టేషన్లో ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో దిగిన వేరే ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో బంగారమ్మను ఎక్కించుకుని సోంపేటలోని తన ఇంటికి బయలుదేరాడు. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. ఆమెను పిల్లల్ని ఇంటి దగ్గర దింపి బస్టాండ్ దగ్గరున్న టిఫిన్ కొట్లో ఇడ్లీ తెచ్చిచ్చాడు. నేను వెళ్ళిపోతున్నాను, తలుపేసుకో, కుదురు మీద బొట్టలో బియ్యం ఉన్నాయి చూడు అని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్లీ సాయంత్రం వచ్చిన కర్రెడు ఇంటికి కావలసిన సరుకులు కూరగాయలు తెచ్చాడు. రాత్రి బయట అరుగు మీద చాప వేసుకుని పడుకున్నాడు. ఇలా తన దైనందిన కార్యక్రమాలు వేకువనే లేవడం, గుర్రంకి దాణా పెట్టడం, జట్కా సిద్ధం చేయడం, మళ్లీ రాత్రి ఇంటికి రావడం, రాత్రి బంగారమ్మ వంట చేసి పెట్టినది తినడం, తర్వాత పడుకోవడం జరిగిపోతున్నాయి.
ప్రస్తుతం సోంపేట రైల్వే స్టేషన్కు వెళ్ళడానికి రిక్షాలు, ఆటోలు మొదలగు ఇతర ప్రయాణ సాధనాలు కూడా అందుబాటులోకి రావడం వలన కర్రెడు ఆదాయం తగ్గింది. ఆటో ప్రయాణం ఖర్చుతో కూడుకున్నదని భావించేవారు మాత్రమే జట్కా ఎక్కేవారు. అమ్మ పుట్టిల్లు మేనమామ కెరుక అన్నట్టు డబ్బుల కోసం కర్రెడు పడుతున్న ఇబ్బందిని అర్థం చేసుకుంది బంగారమ్మ.
నేను ఏదైనా పనికి వెళ్తాను.
4 రోజులు పోయిన తర్వాత రాత్రి భోజనం పెట్టినప్పుడు బంగారమ్మ మాట కలిపింది. నీకు ఏడు శాతం అవుతుంది?
మాకు హోటేలుండేది, టిఫినీలు చేయగలను. ఇంట్లో కంచం కుడుములు చేసి పేటలో అమ్మితే చాలదా?
ఇక్కడ అందరూ పక్కాలు తింటారు,
టిఫినీలు చేయరు. టిఫినీలు పిరమని ఎవరూ తినరు. మనం కుడుములు చేసి సవకనిస్తే అందరూ తింటారు. అలాగే చెయ్యి, ఏటి కావాలో చెప్పు, రేపు తెస్తాను.
బంగారమ్మ అనుకున్నట్టుగానే ఆమె కుడుములకు అలవాటు పడ్డారు ఆ పేట జనాలు. అనతి కాలంలో ఆ పేటలో కుడుములమ్మగా పేరు సంపాదించింది బంగారమ్మ. ఉదయం కుడుములు చేసి అమ్మేది. ఆ తర్వాత గుర్రం కోసం చుట్టుపక్కల పొలాల గట్ల మీద పచ్చగడ్డి కోసుకొచ్చేది. అలా కర్రెడు బంగారమ్మ ఒకరికొకరుగా బతుకుతున్నారు. బంగారమ్మ తన బంధువులమ్మాయని, మొగుడు విడిచిపెట్టి పారిపోయాడని అక్కడి వారికి చెప్పాడు కర్రెడు. కర్రెడు ఒక అనాథని అప్పలస్వామి పెంచుకున్నాడని ఆ పేటలో చాలామందికి తెలుసు కనుక కర్రెడు చెప్పిన మాటను ఎవ్వరూ నమ్మలేదు. ఎలాగైతేనే కర్రెడు ఒక ఇంటివాడయ్యాడని వారు సంతోషించారు. కానీ బంగారమ్మని ఇంతవరకు కనీసం తాకనైనా తాకలేదు కర్రెడు. కొన్నాళ్లు పోయిన తర్వాత కొంతమంది సూచన మేరకు బస్టాండ్ ఎదురుగా రోడ్డు పక్కన ఒక పాక వేసి అందులో టిఫిన్ కొట్టు ప్రారంభించారు కర్రెడు బంగారమ్మ. బంగారమ్మ టిఫిన్స్ గా అది ప్రాచుర్యం పొందింది. అక్కడ చుట్టుపక్కల గ్రామాల వారు కూడా బంగారమ్మ టిఫిన్ సెంటర్లో తిని బస్సు ఎక్కువ వెళ్ళిపోతూ ఉండేవారు. నలుగురికి కర్రెడు భారీగా తెలిసిన బంగారమ్మని అందరూ కర్రి బంగారం అనేవారు. బంగారమ్మ టిఫిన్స్తో పాటు కర్రి బంగారంగా కూడా ప్రాచుర్యం పొందింది. దరిమిలా ఆ పేట పంచాయతీ వార్డు మెంబరు చనిపోవడం వలన ఏర్పడ్డ ఖాళీలో ఆ ఊరు సర్పంచ్ గారి ప్రోద్బలంతో అక్కడ ఓటర్లందరూ ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బంగారమ్మ దశ తిరిగింది. అనతి కాలంలోనే ఆ ఊరిలో మంచి పేరు సంపాదించింది. కర్రి బంగారం ఆ పేటలో సిమెంట్ రోడ్లు మరియు కొత్తగా విద్యుత్ దీప స్తంభాలను వేయించడంలో కృషి చేసింది. అందరికీ తలలో నాలుకయింది.
ఒకరోజు కర్రెడికి బాగా జ్వరం వచ్చింది. ఆమె మందు బిళ్ళలు తెచ్చి ఇచ్చింది. అయినా తగ్గలేదు. ఆ ఊర్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి డాక్టర్ గారిని సంప్రదించింది. టైఫాయిడ్ జ్వరం అని చెప్పి మందుల కోర్సు వాడమన్నారు. డాక్టర్ చెప్పినట్టు మందులు వాడింది. అయినా తగ్గలేదు. బంగారమ్మలో ఆందోళన ఎక్కువైంది. తన జీవితంలో అనుకోకుండా దేవుడిచ్చిన ఆసరా పోతుందేమోనని భయం పట్టుకుంది. ఆ రాత్రి ఆమెకి నిద్ర పట్టలేదు. కర్రెడి దగ్గరికి వెళ్లి నుదుటిపై చెయ్యి వేసి చూసింది. ఆ స్పర్శకు కర్రెడు ఉలిక్కిపడ్డాడు.
కేవుందా
అని అడిగింది. నీరసంగా అన్నాడు కర్రెడు.
కాలు పట్నా?
వద్దులే అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. అయినా ఆమె కర్రెడు కాళ్ళు చేతులు ఒత్తింది. ఇన్నాళ్ల సాంగత్యంలో ఆమెలో పెరిగిన ప్రేమాభిమానాలు మొదటిసారి కర్రెడు చవిచూశాడు. తొలిసారి ఆమె స్పర్శించడం వలనేమో కర్రెడు గుండె వేగంగా కొట్టుకోసాగింది. అప్రయత్నంగా ఆమెను దగ్గరికి లాక్కుని గుండెలపై అదిమి పట్టుకున్నాడు. ఆమెలో కూడా ఏదో తెలియని అనుభూతి, ఆత్మీయ భావం పెల్లుబికింది. అతనికి మరింత చేరువై ఒత్తుకుంది. ఆపద సమయంలో తనని ఆదుకున్న ఆ దేవుడిని మనసారా మొక్కుకుంది. కొద్ది క్షణాలు ఇరువురి శరీరాలు భావోద్వేగానికి లోనయ్యాయి. తర్వాత కర్రీడు దీర్ఘంగా శ్వాసించి వదిలాడు. అదే అతనికి తుది శ్వాస అయ్యింది. అతని గుండెలయ ఆగిపోయింది. ఏ రుణానుబంధమో వారిద్దరినీ కలిపింది. కర్రెడు రుణం తీరిపోయింది. Kathamanjari సెప్టెంబరు 2024 శ్రావ్య సంచిక. కథ రుణం. రచన రాపాక కామేశ్వరరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు.